Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లలో కనుక చూస్తూ ఉంటే డిఎస్సి మీద హడావుడి ఏలా అనే శీర్షికతోటి సాక్షి మరియు ఆంధ్రప్రభ, ప్రజాశక్తి, ఈనాడు అన్ని పేపర్లలో కూడా కోర్టు కేసుకు సంబంధించిన న్యూస్ అనేది రావటం జరిగిందండి. ఇది మనం చూస్తూ ఉంటే సాక్షి పేపర్కు సంబంధించిన న్యూస్ ఇది. వారు హెడ్లైన్ ఎలా వేస్తున్నారంటే టెట్ టీఆర్టీ నిర్వహణపై విచారణ రేపటికి వాయిదా అనే ఒక శీర్షికతోటి సాక్షి పేపర్ ముద్రించారు. అలాగే ఆంధ్రప్రభ పత్రిక చూస్తూ ఉంటే డిఎస్సిపై హడావుడి ఏలా అనే ఒక శీర్షికతోటి వారు ఒక న్యూస్ రాయడం జరిగింది. అలాగే ప్రజాశక్తి వారు ఒక న్యూస్ రాయడం జరిగింది. కౌంటర్ దాఖలు చేయండి, టెట్ టీఆర్టీ నోటిఫికేషన్లపై ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం అనే ఒక శీర్షికతోటి వీరు రాయడం జరిగింది. సో ఈ మూడు పేపర్లలో లేదా ఈనాడు పేపర్లో కూడా ఒక శీర్షిక వస్తుంది. ఈ మూడు పేపర్లో ఉన్న విషయం ఏంటి అంటే, ఎవరైతే డిఎస్సికి అప్లై చేస్తూ వచ్చారో లేదా డిఎస్సికి ప్రిపేర్ అవుతూ వస్తున్నారో ఆ టెట్ టీఆర్ నిర్వహణ మీద విచారణ అనేది రేపటికి వాయిదా వేస్తున్నట్టుగా మనం గమనించవచ్చు. ఇక్కడ మనం గమనిస్తే టెట్ లేదా టీఆర్టీ విడివిడిగా నడుపుతున్నారు. అంటే టీఆర్టీ అంటే ఏపీ టీచర్స్ రిక్రూట్మెంట్ టెస్ట్ అండి, టెట్ అంటే టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్. ఈ నిర్వహణకు సంబంధించి పూర్తి వివరాలను తాము ముందుంచాలని హైకోర్టు సోమవారం రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. తదుపరి విచారణని బుధవారానికి అంటే రేపటికి వాయిదా వేసింది. ఈ మేరకు న్యాయమూర్తి జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. టీఆర్టీ టెట్ పరీక్ష నిర్వహణను నోటిఫికేషన్లు సవాల్ చేస్తూ శ్రీకాకుళం జిల్లాకు చెందిన ఎం పెద్దిరాజు మరో నలుగురు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ వాద్యంపై జస్టిస్ రామకృష్ణ ప్రసాద్ సోమవారం విచారణ జరిపారు. పిటిషనర్ల తరపున సీనియర్ న్యాయవాది బి ఆదినారాయణరావు వాదనలు నిరూపిస్తూ టీఆర్టీ నిర్వహణ కోసం ఈ నెల 20 12న, టెట్ పరీక్ష నిర్వహణ కోసం 8న నోటిఫికేషన్లు జారీ చేశారని తెలిపారు. టెట్లో అర్హత సాధించిన వారు టీఆర్టీకి హాజరయ్యేందుకు అర్హులన్నారు. టెట్ ఫలితాలను మార్చి 14న విడుదల చేస్తారని, ఆ మరుసటి రోజునే అంటే మార్చి 15న టీఆర్టీ పరీక్ష నిర్వహిస్తారని తెలిపారు. టెట్ పరీక్ష సిలబస్ చాలా ఎక్కువగాని, ఆ పరీక్షకు హాజరయ్యేందుకు ఉన్న సమయం చాలా తక్కువ అనేసి ఇక్కడ తెలుపుతూ, కాబట్టి తప్పనిసరిగా వాయిదా వేయాలి అనే ఉద్దేశాన్ని చెప్పారు. అలాగే అధికారులు హడావుడిగా రెండు పరీక్షలు నిర్వహిస్తున్నారని తెలిపారు. వాదనలు విన్న న్యాయమూర్తి పూర్తి వివరాలను తాము ముందుంచాలని ప్రభుత్వ న్యాయవాదిని ఆదేశించారు. సో విచారణ బుధవారానికి ఆదేశారు. ఇదిలా ఉంటే సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టుల భర్తీకి సంబంధించి బీఈడీ అభ్యర్థులను అనుమతించడాన్ని సవాల్ చేస్తూ దాఖలైన వ్యాజ్యంలో కూడా విచారణ మంగళవారానికి వాయిదా పడింది. సో ఈ రోజు రేపటి లోపల ఈ విషయాన్ని మనకు తెలుస్తున్నాయి. ఎవరైతే డిఎస్సికి అప్లై చేశారో వారు మాత్రం నింపాదిగా చదవండి. అప్లై చేయని వారు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం రోజు ఒక అప్డేట్ వస్తూ ఉందండి. మనం చూస్తూ ఉంటే రోజు ఏదో ఒక అప్డేట్ వస్తూ ఉంది మన టెట్ టీఆర్టీ. గతంలో అయితే ఈడబ్ల్యూఎస్ ఆప్షన్ లేదు, ఈరోజు తర్వాత ఈడబ్ల్యూ ఆప్షన్ పెట్టారు. అలాగే నాన్ లోకల్ సంబంధించి ఆప్షన్ లేదు, కానీ ఇప్పుడు పెట్టారు. కానీ ఏ జిల్లాకు రాస్తున్నామో సంగతి తెలియని విషయం. సో ఇప్పుడు టెట్ మార్కులు గతంలో లేదు, మళ్ళీ టెట్ మార్కులు పెడతారు. ఇప్పుడు మాత్రం కొత్తగా టెట్ మార్కులు పర్సెంటేజ్ అడుగుతా ఉన్నారు. సో ఏదో ఒక అప్డేట్ అయితే వస్తూ ఉంది. సో ఎవరైతే అప్లై చేశారో వారు మాత్రం నింపాదిగా బాగా ప్రిపేర్ అవ్వండి. ఇంకా ఎవరైతే అప్లై చేయలేదో త్వరగా అప్లై చేసే ప్రయత్నం. సో టెట్ నోటిఫికేషన్ సంబంధించి డేట్ కూడా అయిపోయిందండి. డిఎస్సికి సంబంధించి ఎవరైతే అప్లై చేయలేదో వారందరూ కూడా త్వరగా అప్లై చేసే ప్రయత్నం చేయండి. మనకి ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయినా కాకపోయినా కానీ మీరు ఆ టయానికి కరెక్ట్గా చదివి ఉండాలండి. ఆ చదివి మొత్తం ఫినిష్ చేసి ఉండాలి. ఆ విధంగా ప్రిపేర్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. అలా మనకి పోస్ట్ పోన్ అవుద్దులే, పోస్ట్ పోన్ అవుద్దులే అనేసి మీమాంసలో ఉండి సరిగా చదవకపోతే మాత్రం ఉద్యోగానికి దూరంగా ఉన్నట్లు లెక్క. సో ఉద్యోగానికి చేరువ కావాలి అంటే మనం తప్పనిసరిగా మన ప్రిపరేషన్ని సీరియస్గా కొనసాగించండి. తథ్యం విజయం మీదే. సో సదా మీ విజయాన్ని కాంక్షిస్తూ మీ Rajesh sir. Thank you, thank you for watching.